సంగారెడ్డి జిల్లా మొగడంపల్లి మండల కేంద్రంలోని జులై ఒకటో తేదీన సోమవారం రోజు ఆరు గంటల సమయంలో ఆజి ఖురేషి అనే అతన్ని యొక్క ఏడు సంవత్సరాల కుమారునికి పాఠశాల నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి బయట ఆడుకోవడానికి వెళ్లడంతో వీధి కుక్కలు ఆ విద్యార్థిపై దాడి చేసి తీవ్రంగా గాయపచ్చాయి ఆ బాలునికి తల్లిదండ్రులు జహీరాబాద్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తీసుకువెళ్లడంతో స్థానిక వైద్యులు బాలునికి చికిత్స నిర్వహించడం జరిగింది అదేవిధంగా మంగళవారం రోజు మండల కేంద్రంలో ఉన్న విద్యార్థులకు మరియు స్థానిక ప్రజలకు విధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి వారికి మొగుడంపల్లి ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రికి తరలించారు ఈ వీధి కుక్కలపై అధికారులు దృష్టి సాధించి తగు చర్యలు తీసుకొని ఇంకా ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని స్థానిక ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు

बोल। वो चिकन का चरता वो डाल रहे हैं ना वहाँ कुत्ते बहुत जमा रात को गिरते है हमें सभी कभी कभी हमारे गांव के आदमी दो आदमी गिरे अब तक भाई वो जगह पकड़े हो हां हाँ देखिए हाथ पकड़ पकड़े हैं पकड़ा वहां लगा था कोई स्कूल वो बता छोड़ दे बता सुबह सब कर ये ले जाओ ले जाओ